గత గత పది రోజులుగా మీ నియోజకవర్గంలో ప్రత్యక్షంగా తిరుగుతూ ఉన్నాం. ఇంతకుముందు మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టుగా పేరుకే జూబ్లీ హిల్స్, కానీ ఇది బస్తీల పేదల అడ్డగా కనపడతా ఉంది. ఎక్కడికి పోయినా చాలా సంవత్సరాలు అవుతుంది బిడ్డ, భర్త చనిపోయిండు, పెన్షన్ దరఖాస్తు పెట్టుకున్నాం, పెన్షన్ రావట్లే, మేము పెన్షన్ మీదనే బతికేది, మధ్యలోనే పెన్షన్ ఊడిపోయింది, అరవై ఐదేళ్ళు దాటిపోయింది, పెన్షన్ ఇస్తలేరు. అనేక హామీలు ఏదైతే ఇంతకుముందు మనోహర్ రెడ్డి గారు చెప్పిండ్రో అవన్నీ మాకు వివరిస్తాను. నేను ఒకటే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ జ్ఞానోదయం కలగాలంటే, వాళ్ళ భూమి మీద నడవాలంటే కాంగ్రెస్ పార్టీని పొందబెట్టకుండా సాధ్యం కాదు. కాబట్టి గతంలోనే బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని తెలంగాణ ప్రాంతంలో పొందబెట్టింది కాబట్టి ఇవాళ మీకోసం పనిచేసేటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకెల దీపక్ రెడ్డి, ఆయన గుర్తు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించి ఈ హైదరాబాద్ నగరంలో సమస్యల పరిష్కారంలో మీ వంతు పాత్ర పోషించాలని చెప్పి ఏ జూబ్లీహిల్స్ ఎన్నికల మీద అయితే తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారో వాళ్ళ ఎదురు చూపులకు పరిష్కారం చెప్పాలని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం.